నమస్కారం అండి. Sri Matha Astrology అభిమానులకు స్వాగతం. నా పేరు నారాయణ్ పండిట్. మీకు గత కొన్ని రోజులుగా నాడీ జ్యోతిష్యం గురించి చెప్తున్నాను, గ్రహకారకత్వాల గురించి చెప్తున్నాను. ఇది కేతు గ్రహ కారకత్వాన్ని గురించి ఈరోజు తెలుసుకుందాం. గ్రహకారకత్వాల్లో ఇది చివరిది. నాడీలో గ్రహకారకత్వాలకు పరాశరుల గ్రహకారకత్వాలు కొద్దిగా డిఫరెన్స్ ఉంటాయి. ఇక నాడీ ప్రకారం కేతువు శత్రువులు ఎవరంటే కేతు బుధుడు, శుక్రుడు, శని శత్రువులు. కేతు ముఖ్యంగా అడ్డంకులు ఇస్తాడు, కార్యం నుండి విముక్తినిస్తాడు, బంధనం అంటే జైలుకు వెళ్ళడాన్ని ఇస్తాడు, ఎడబాటును ఇస్తాడు. భార్యాభర్తల మధ్య ఎడబాటును కలిగించేది కూడా కేతువే. ఈ కేతువు పురుషగ్రహంగా తీసుకుంటాము. అగ్నికి కారకుడు, బూడిద రంగు కారకుడు, ఈశాన్య దిక్కు కారకుడు, మోక్షానికి కారకుడు, అడ్డంకులకు కారకుడు, తల్లి తండ్రి తాత కారకుడు. చిటికిన వేలు నుంచి మణిబంధం వరకు ఉన్న ఖాళీ స్థలము ఈ కేతుది. ఇక గుళ్ళో టెంపుల్స్లో ఉంటాయి కదా ధ్వజస్తంభాలు, వాటికి కారకుడు కూడా ఈయనే. వైద్య విద్యకు, న్యాయ విద్యకు, మోక్ష మార్గ విషయాలకు కారకుడు. అలక్ష్యానికి, విడదీయడానికి, అడ్డంకులు కలిగించడానికి, గర్భపాతానికి, గాయాలకు, మనస్పర్ధలకు కారకుడు. జ్యోతిష్యులు, పకీర్లు, తాంత్రికులు, పూజారులు, సాధు సంతులు, వైద్యులు, న్యాయవాదులు, దర్జీవారు అంటే టైలర్సు, ధార్మికత కలవాళ్ళు, వేదాంతులు కేతువు కిందికే వస్తారు. కేతువు పిత్తము, క్యాన్సర్, పుండ్లు, గాయాలు ఇస్తాడు. కేతువు బాగలేకపోతే ఆత్మహత్యలు కూడా చేసుకుంటారు. గుదద్వారానికి కారకుడు, స్త్రీ పురుషుల జననేంద్రియాలకు కారకుడు, నరాలకు కూడా కారకుడు. ఈ కేతువుడు జైమిని గోత్రానికి చెందినవాడు, ధ్వజస్తంభానికి కారకుడు, చిన్నవి పొట్టివి అయిన వాటికి కారకుడు, మత్స్యావతారానికి కారకుడు, చిన్న చిన్న సందులకు కారకుడు, బంధనం ఖైదు కాబడ్డానికి, కారాగృహానికి కారకుడు, విదేశాలకు కారకుడు, సొరంగ మార్గాలకు కారకుడు, బౌద్ధ మతం, సాధు సంతులు, విదేశీ భాషలు కారకుడవుతాడు. లేడీ, కుక్క, ఏనుగు, పాము, పాముతోక, గరిక, మర్రి చెట్టుకు కారకుడు. మనం మేడపైకి పెట్టే మెట్లు ఉంటాయి కదా, స్టెప్స్, వాటికి కారకుడు. ఇనప గొలుసులు ఉంటాయి కదా, ఆ గొలుసులకు కారకుడు. తాడు, వీటిని కట్టవేయడానికి మనం తాడు వాడతాం కదా, ఆ తాడు కారకుడు. దారానికి కారకుడు. వత్తులు, దీపం వత్తులకు కారకుడు. పూజా గదికి, చిన్న సందులకు కారకుడు. ఈ గణపతి ఆలయం దర్శించడము, నవగ్రహాలయాలు దర్శించడము, హనుమాన్ చాలీస చదవడము, కాళహస్తి దర్శనము, సింధూరం ధరించడము, ఉలవలు హోమంలో వాడచ్చు లేదా దానంగా ఇవ్వచ్చు. ఇవి పరిహారంగా చేయొచ్చు. ఇవి కాక మన జాతకంలో కేతువు బాగలేకపోతే కేతువు వలన వచ్చే ఇబ్బందులు తొలగిపోవడానికి ఇక్కడ మీకు ఒక యంత్రం ఇచ్చాను, అంకెలతో కూడుకున్నది. ఆ యంత్రము ఒకటి చిన్నది తీసుకునండి, రాగిరేకులో ఉండేది. మీరు ఈశాన్య మూలం, మీ ముఖం ఈశాన్యం చూస్తున్నట్లు కూర్చొని మీ ముందు ఒక పీట వేసి శుభ్రంగా తుడిచి అందులో ఓం రాసి పీట మీద దానిపైన ఒక వెడల్పాటి గిన్నెను పెట్టి అందులో ఈ యంత్రాన్ని పెట్టి మామూలుగా మీరు ఏదైనా ఒకటి నైవేద్యం పెట్టి అగరవత్తులు వెలిగించి, దీపం అక్కర్లేదు, అగరవత్తులు వెలిగించి మీరు కూర్చొని కొద్ది కొద్దిగా నీరు పోసుకుంటూ యంత్రం మీద ఇక్కడ రెండు మంత్రాలు ఇచ్చాం. ఈ రెండు మంత్రాల్లో ఏదో ఒకటి మీరు చదువుతూ నీరు పోయండి. ఇలా నూట ఎనిమిది మార్లు జపం చేసిన తర్వాత మీరు ఉద్వాసన చెప్పి హారతిచ్చి అభిషేకం చేసిన నీటిని ఎక్కడన్నా మొక్కల్లో పడవేసి ఈ యంత్రాన్ని శుభ్రంగా కడిగి ఎక్కడన్నా ఎత్తిపెట్టండి. తర్వాత మరుసటి రోజు ఇది ఇదే విధంగా చేయండి. మరుసటి రోజు ఇలా నలభై ఐదు రోజులు చేస్తే కేతువు వలన వచ్చే అన్ని అడ్డంకులు తొలగిపోతాయి, సుఖాంతంగా ఉంటుంది మీకు. ఇది చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు వస్తుంది. చాలా సులభం కూడా చేయడం. ఈ వీడియోతో మనకు గ్రహకారకత్వాలన్నీ వచ్చేసాయి. తర్వాత వీడియోలో మనము నాడి ప్రకారము ఒక వ్యక్తికి వచ్చే అమ్మాయి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, ఏ గ్రహాలు కలిసి ఉంటే భార్య యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. చాలా ఆసక్తికరంగా ఉంటుంది ఆ వీడియో, మీరు తప్పకుండా చూడండి. తర్వాత వీడియోలో ఆ విషయాలు మీకు చెప్తాను. నమస్తే.